అరే నాకు కూలీలు దొరకక నేను దండలాడుతా నువ్వు ఇదో పంచదారా? ఏ నా దగ్గర రూపాయి లేదు, నీ తాగుబోతు బతుకుల ఏం ఏంది లేవురా అని దండం పెడతా, నాకు కూలీలకు పైసలు కావాలి రాయించను, ఈ పొలగాడు ఒడ్లు చెక్కత్తడా అని పిలిచేందుకు వచ్చిన. నువ్వు ఫోన్ కత్తిరిరా నీ కాయల ముఖంలో చెప్పు నీ అల్కదా పలక ఫోన్ వస్తాను. ఎవరు చిన్న అరే అరే నీతో చిన్న పని ఉన్నదిరా.
తాత పని అటెంక కానీ ముక్కున్న ఇది ఏమో కంతగా వెళ్ళినట్టున్నది, ఏమైంది?
యా చిన్న పంచాయతీ అయింది ఇంట్లో కానీ ఇంకా ఒడ్లు చెక్క రావాలరా, పుణ్యం ఉంటుంది.
ఏం పంచాయతీ? అరే ఒడ్లు చెక్కుడు అటెంక కానీ ఏమైంది చెప్పు.
నీ గీ ముచ్చట్లు నీకెందుకురా?
అరే చెప్పరా అదే తాత, ఏమైంది చెప్పు, టైం పాస్ అయితే లేదు, బోర్ కొడుతుంది.
ఇదే ఆలు మొగల నడమ చిన్న పంచాయతీ అయింది. ఏం లేదురా చిన్న, ఇంకా మా ఇంటెనక ఈరమ్మ లేదా, నిన్న దాని మొగడు ఏటో ఊరికి పోయిండట్రా.
ఆహా.
అయితే రాత్రిపూట మా ఇంట్లో వండుకున్న నాకు భయం అవుతుంది అక్క, ఇవాళ రాత్రికి మా ఇంటికి రావా అని అని చెప్పి మీ బాపమ్మని పిలుచుకున్నది. అయితే నేనన్నా కదా పుసుక్కున్నా, అరే ఈరు నీ మొగడు ఎప్పుడు ఊరికి పోయినా కూడా మీ అక్కను లక్ష్మక్కనే పిలుచుకుంటాను, ఒకరోజు నన్ను కూడా విలువ రాదే, అరే నేనత్త కూడా ఏం భయం కాదే అని అన్న పుసుక్కున్నా. గంతే వాన వాన కొట్టినట్టు కొట్టిందిరా మీ బాపమ్మ. దాంట్లో నా తప్పే అని ఉన్నదారా?
నీ ముసలోడకన్నా వెళ్తే ఇజ్జది పోతుంది.
అరే నేను అన్న దాంట్లో తప్పే ఉన్నదిరా.
ఏ ముసలోడా ఊకో, ఇంకా మాట్లాడతాను నేను అన్నదంటే తప్పే ఉన్నదిరా అని. ఎవరికన్నా వెళ్తే ముఖం మీద ముఖం మీద ఉంచుతారు తుపుక్కున. దాని మొగోళ్ళు లేనప్పుడు నేను నన్ను పిలవా అనే లక్ష్మి అని అంటావా? దాంట్లో ఎంత పెద్ద అపార్థం ఉన్నదో తెలుసా నీకు? మళ్ళీ మాట్లాడతానా వచ్చి
అంటే నేను అప్పుడు మంచి అర్థంతో అన్నా కానీ దాంట్లో గింత అపార్థం ఉంటుందని నాకు తెలియదురా.
ఇంకెవరికైనా చెప్పుకునేవు ఊళ్ళే, నీ నాకన్నా చెప్పినావు కానీ ఇంకా నాకు తెలియదు అనుకుంటాను మేము.
నువ్వు కూడా ఎవరో చెప్పకురా, పుణ్యం ఉంటుంది.
ఏ
అయితే కానీ ఇంకా ఒడ్లు చెక్కరా, పుణ్యం ఉంటుంది.
వడ్లు చెక్కనా ఎప్పుడు?
ఇక నువ్వు వస్తా అంటే ఇవ్వాలనే, లేకపోతే రేపు చెక్కుతా అన్నా పర్వాలేదు.
ఇక ఇవాళ కాదు కానీ రేపు ఎంతమంది పడతారు నీకు?
నాకు సమ్మాలు కానీ పిలిచిన నీ సాయతకు ఇంకొకళ్ళు పిలుచుకొని రారాదు.
ఇంకో ఇంతకు పొలం మళ్ళీ ఎక్కడ మరి?
పొలం మళ్ళీ ఎక్కడంటే ఇప్పుడు నా బావి కాడికి పోగానే కింద ఒక రెండు మూడు మళ్ళు దాటినాక మొత్తం వరుసగా నార్లు పోసి ఉంటుంది.
ఆహా.
అగా నువ్వు పొలం గోకలేరా నెల్లుతా సాంబాన్ బిడ్డ.
ఇప్పుడు గదిని గురించి ఎందుకంత?
అయ్యా ఈ బాడుకోకు నా ముచ్చట్లో కావాలట, వీని ముచ్చట్లు అయితే అద్దట నీ నాలుగు దక్కువ. అయితే వాని పొలం కిందనే ఉంటుంది నాది.
ఆహా. ఏ తెలియదే నాకు వాళ్ళ పొలము,
సరే ఇక మీరు అయితే రేపు రారి, నేను చూస్తాం కానీ కథ పుణ్యం ఉంటుందిరా.
నువ్వు చూపి మరి వచ్చి తొందరరా.
అయితే బావిల నీళ్ళకు ఈ ముందుగాల బావి నీళ్ళకు నేను ముందుగా వేసుకున్నాను అనుకో నాటు, ఏ ఆడనే ఉన్నది.
ఉన్నదా అనే నీకు బావి ఉన్నదా ఆడ?
బావిల నీళ్ళకు ముందుగా వేసుకునేది నుంచి ఇక నేను అటు ఇంకా కాస్త జల్లిన బయట పడవచ్చు.
అబ్బా కాలం ఏడైతుంది
కాకుంటే నాకు బావిల నీళ్ళు పుల్లు ఉన్నాయి, మీకు అవసరం లేదు, నేను ఎట్లనో చేసుకుంటా కదా, మీకు ఎందుకు రావని.
పుల్లా.
రేపు పొద్దుగాల ఎదిగింది ఎదిగింది సరే మరి రేపు అయితే కాముకు కదా మళ్ళా.
మరి నార ఎదిగిందా? మరి ఫస్ట్ కూలి మాట్లాడు, మళ్ళీ నువ్వు వాడి పోయినాక ఇంత అంత అంటే కుదరదు చెప్తానా.
లోకం మీద నడిచే కూలీ ఇస్తారు అలక తక్కువ ఇంత పొడుగు చేయకు ముచ్చట్ను. నేను చెప్పింది నువ్వు రేపు పొద్దుగాల వచ్చి చెక్కుర్రి. నువ్వు ఇంకో అలక తక్కువ ఎవరన్నా తీసుకురా.
కూలోళ్ళు దొరుకుతలేరు లోకం మీద వచ్చే కాదు, ఇంకా అటో ఇటో కొంచెం ఎక్కువ.
నేను ఆ తాగుబోతు సమ్మాలు కానీ పిలుచుకుంటా కానీ మీరు అయితే రారి.
ఏ వాడేడే చేస్తాడే పని, గవనికి చెప్తున్నావు కానీ.
అరే నువ్వు పిలుచుక, నువ్వు నీకెందుకురా నేను వానితో చేయించుకుంటా, మీ పని మీరు చేసుకోరాదురి.
అరే ఇగో కాకపోతే నేను ఇంకొని మాట్లాడతా కానీ వాడు పని చెయ్యడే.
ఎవ్వరు నీ నీ వంతుకు ఒక్కని పిలుచుకోని అన్న గంతే, నువ్వు పిలుచుకొని రా. ఇక నీకు అవన్నీ ఎందుకు? సరే మరి నేను పోతాను మరి. ఏ మరి నేను మీ మీద నమ్మకంతో మళ్ళీ ఎవరిని పిలుచుకోను మరి.
అయితే ఏమైనా ఒక ఐదు వందలు ఇచ్చిపోవే,
మొదలు పెట్టినావా రా?
షీ దండం పెడతా, ఒక ఐదు వందలు ఇచ్చిపో.
అల్కో తక్కువ నిన్ననే పింఛను వచ్చింది కానీ అరే ముసలిదాని దగ్గర ఉన్నట్టు నువ్వైతే ఇంటికి వచ్చి తీసుకో.
వచ్చిందా? ఇంటికి వచ్చి తీసుకోనా?
తీసుకో, నేను ఇస్తారా? ఏ నాతో బిడ్డ ఇస్తాడు.
ఏ పో, పొద్దుగా తెల్లార ముందుగా వచ్చి ఆడకుంటాం పో.
సరే.
ఎవడు కనబడతానే లేడు. ఇది ముసలోందేనా నారు? ముసలోని మళ్ళీ ఏడున్నాయో ఏమో. ఏమో ముసలోని గింత నారెందుకు మరి ఉన్న పది గుంటల భూమికి. బూరైతే అన్నది వాడు ముసలోడు వచ్చినప్పుడే చిన్నగా పనికి ఎక్కుతా అయిపోయి. ముసలోడు మళ్ళీ వీళ్ళ వినయ్ గానికన్నా ఫోన్ చేద్దాం. హలో వినయ్, ఏడున్నావే? ఎంతసేపు ఇంకా? ఓ రాయిగో నేను ఈడ మళ్ళా కాడున్నా. ఈ ముసలోళ్ళు మళ్ళేవో ఏవో ఏం ఏర్పడతలేవు ఈడ, అన్నొక్క తిరిగానే ఉన్నాయి. ఓ ఇగో నాలుగైదు వరుసల పోసిండు నారు ఉన్న పది గుంటల భూమికి, ఈ ఏం ఏర్పడతలేదు. ఓ ఆ సమ్మాలా, ఏహో ఆడెక్కడ వచ్చిండు ఇంకా? నువ్వైతే రా. మళ్ళీ ఇంకో ముచ్చట, నేను పారం మర్చి వచ్చినా, నువ్వు పట్టుకొని రా. చెప్పును రా. ఏ వాడు వచ్చినాక చేద్దాం తీ నిమ్మలంగా పని, నువ్వైతే రా నిమ్మలంగా. సరే.
దొండకాయలు, గుండెకాయలు
ఒరే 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 ఒరే, గుమ్మడికాయలు ఉన్నాయా?
వెనకాల వస్తున్నాయండి.
వెనకాల వస్తున్నాయా?
పడ్డైందిరా, ఎవడన్నా చూసిండా ఇజ్జత్ పోతే.
ఓ పిల్లగాళ్ళు ఉన్నారా?
ఏ అవ్వ వీడోగడు ఊసిపోయినాడు.
రాగ రాగ శివ అంట పనికత్తా ఈ పోరగాళ్ళు రమ్మన్నారు, మళ్ళీ ఒక్కడా పడతలేడు. ఓ పిల్లగాళ్ళు,
ఏంది ఈడ మనుషులు నాకు కనబడతలేదా? ఒకడు కుక్క వదిలినట్టు పగులుతాను.
ఓ పోడా, ఏమ్రా ఏమంటానావురా? అప్పటి నుంచి ఏ అప్పటి నుంచి మొత్తుకుంటే సప్పుడు లేదు సర్లేదు, కానీ ఇప్పుడేమో కుక్కలకి అని చెప్పని అంటాను నువ్వు మాట్లాడినాను కుక్క అంటాను ఏంద్రా? ఈ పోరానికి మరి మరి ఏమనుకుంటున్నావు కానీ
ఎవరికి కూలికి వచ్చినావు నువ్వు? ఒకటే వదురుడు వదులుతాను. ఎవరిని కూలికి వచ్చినావు వాడిని కూలి పని చేసుకొని పో. ఏమో బాగా నా మీదకి వచ్చి ఒకటే గుయ్య గుయ్య వదులుతాను.
అగో ఇప్పుడు నీకు అంత కోపం ఏమొస్తుందిరా? యా అగో పిలుతా తప్ప.
నన్ను ఎందుకు పిలుచుకుంటాను? మరి ఎందుకు డిస్టర్బ్ చేయాలి? నేను నా పని నేను చేసుకుంటానా? వచ్చిన నిన్ను నీ పని నువ్వు చేసుకొని పోవాలి.
అయ్యో పని చేస్తాను పని, నువ్వు చేసేదో పని. అరే ఒక మా పిలితే తప్ప వచ్చిందా?
అరే పిలిచినావు మరి ఎందుకు పిలుస్తాను మరి నన్ను? ఒకటే వదులుడు ఓ పిల్లగా ఓ పిల్లగా గయ్య గయ్య.
అయ్యో గడ్డలై మీద పడ్డాయిరా. చూస్తాం మేము కూడా.
ఓ అన్న ఏమైంది చెక్కకుండా ఊకున్నావు?
ఏ మనిషిరా, ఎంతసేపటికి రా అత్తే? సిగ్గుసరే ఉన్నది ఏమన్నా? గౌడు చూడు ఎప్పుడు వచ్చి పని చేస్తాడు, పొద్దుగాల వచ్చిండు
కూరగాయల మదం చూడు, మదం ఎట్లా బలుపు మాటలు మాట్లాడతారు బాడుకావులు.
చేస్తాడు, పొద్దుగాల వచ్చిండు. పారలేకుండా వచ్చినావు మళ్ళా.
పని చేత గాని గాడిద కొడుకు.
అరే నీ అవ్వ పారెక్కడిదే? నీ అవ్వ నా పిల్లలు నేనుంటే నీ అవ్వ పారదే పోకదా అని ఫోన్ చేసి చెప్తాను, నాకెలా గుర్తుంటుంది?
మరి కాదా మరి పారదేంది ఎట్లా పని చేస్తావు? ఇప్పుడు ఆ ముసలోని ఎట్లా ఎట్లా చేస్తాడు అనుకుంటాను?
సరే నేను పోతాను తీ, మరి నువ్వు చెయ్యి ఎట్లా
అరే ఓరు వాళ్ళు ఎడిపోతావురా? ఇప్పుడు ఈ కూలికి వచ్చినాం మనం, కూలైనా గిట్టించుకొని పోవద్దా? నీ ఇగో ఈ గడ్డి అయినా వీకు నేను పోయిన బండ్లే అది ఉన్నది కొడవలి, కొడవలి పట్టుకత్తా గడ్డి అన్న చెక్కుదాం, కూలు కుట్టించుకుందాం పోయి.
మరి తేపో.
ఎవరా రాజాలు ఏం వడ్లు అలికినావు మరి ఏడు?
ఏమో దొడ్డి వాళ్ళకినే
అరే దొడ్డి అడుగుతావురా ఎడ్డిగాడిది, సర్కారు కొనదాట కాదురా దొడ్డు వడ్లను.
కొనపోతే మేము అప్పటికి ఏం చేయాలో మేము చూసుకుంటాం, కానీ
ఏం చేస్తావు?
ఏదో ఒకటి చేస్తాం ఇక పోక తప్పుదా.
మంచిగా మొలిచిన అదిరా నారు మరి.
ఇక గట్టే మొలిచింది పలసగా.
అయితే బావిలో నీళ్ళు ఉన్నాయి, కాస్త ముందుగా వేద్దాం అనుకొని కూలీళ్ళం పెట్టిన ఒడ్లు చెక్కుమని మరి బాడుకావులు చెక్కుతాను అయ్యి ఏం చేస్తాను?
ఇక చెక్కపోతే ఏం చేస్తారు కానీ
ఓరియా ఈ వానలు లేక మొత్తం నారంతా నెర్రెలు వారింది కాదురా.
ఏ బాగుంది అంత ఎండిపోతుంది ఎండిపోతుంది.
అరే పురుగు గిట్ల ఏమైనా ఉన్నా అదిరా చూడరా.
పురుగే మొన్న గోళీలు వేసిన
వేసినా మంచిగానే మొలిచింది, సరిపోతుంది అంట అత్త అంట ఇరవై గుంటలకు.
ఏంది ఇరవై గుంటలకే
ఇక అరే నేను పోసుకుంటానంటే ఒక నేనుకోడు ఒక నేనుకోడు ఊళ్ళే మొత్తం వచ్చి ఈడనే పోసిళ్ళు. ఇక ఏం చేయాలి మరి? మరి ఆల పొద్దుగల వీక్తారో వాడుకోవాలి, ఎవరిది వాడు ఇట్లా ఉంచుతారో మరి నాకు నాటేసి తిప్పరా కాదు,
ఉంచితే మళ్ళీ వెనక చీర నీకు అవి పెట్టి నువ్వే పెట్టుకుంటావు.
ఇబ్బంది అవుతుందా? ఇక ఆల పొద్దుగల వీక్కపోమ్మనంట. మరి మా వాళ్ళేనా ఒడ్లు చెక్కేది?
మేములే మేము
వాడు కొడవలతో గడ్డి కొత్తాడు కాదురా వాడు ఒడ్డుది.
బాగా పొడుగుండేది పోతాను కావచ్చు.
ఏయ్
వస్తాండి మిండడు ఇప్పుడు. ఇక చూడాలి ఒక్కొక్క బాడు కావాలి. ఇది వరదాకా ఏమో ఎగిరి ఎగిరి ఇక ఇప్పుడు ఎగరమను ఏదో పెద్ద పని చేసినట్టు కొడవలు పట్టుకొని ఓ
అసలు ఈ బాడుకావులు ఏం చేసినట్టు ఏందిరా పని? మరి వారి ఏ మీరే ఏం చేస్తానరా బాడుకావులారా అసలు మీరు? ఏందిరా ఏంది గడ్డి పీకుతాన్లా అసలు పారలేవిరా?
వీడు తెస్తానన్నాడే.
మీ సిగ్గు తప్పిన మోకాలల్లో. అరే మీరు ఏమన్నా మనుషులేనారా? గాడిదలు పెరిగినట్టు పెరిగిండు, దున్నపోతులు పెరిగినట్టు పెరిగిండు, సిగ్గు శరాలు ఎవరా బోసిడి కల్లారా బాడుకావులారా? గా తోచాడు చూడు ఎంత మంచిగా చేస్తాడో పార తీసుకొచ్చుకొని. సిగ్గు శరాలు ఉండదురా బాడుకావులారా, మంది మీద ఎన్ని రోజులని బతుకుతారా ఇట్లా ఈ బతుకులలో కాచ.
వాళ్ళ గడ్డపారలైన ఆ ఉత్తగా నువ్వు కొడవలు పట్టుకొని వచ్చి ఏంద్రా కొడవలు పట్టుకొని వచ్చి ఇస్తారు అని చెప్పానంటే అమ్మ వాళ్ళు కొడవలు పట్టుకొని గీకమని చెప్పని అన్నారు.
ఆహా
ఏమనుకుంటారు ఏమంటాడు, ఏ నీకెందుకని నా మీద లడాకెత్తారు కాదు. ఇక వీడైతే ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు బావాడుక.
అవురా,
చిన్న అంతరం లేదు పెద్ద అంతరం లేదు,
మొత్తం గడపారలు అయ్యి మొత్తం పెద్ద మొగోళ్ళు అయ్యిల్లారా?
కొడవలు పట్టుకొని వాడానికి ఇస్తా.
మరి కాదురా వరి వారి, అసలు ఏంద్రా ఏం మనుషులరా మీరు? కొడవళ్ళు పట్టుకొని ఒడ్డు చెక్కాచే మొగోళ్ళు ఉంటారా రాజుగా?
నీ వాళ్ళు
ఏంద్రా ఈ కాలం?
ఈ కాలం పోరగాళ్ళు అట్టున్నారే.
ఏం కాలం ఊరే బిసుకెళ్ళకు కడుపులు చేసే వాడుకోవాలి.
అంతే అంతే, వీడు సంసారి రాజే, వీడు సంసారి. వీళ్ళేమో ఊర విసుకలకు కడుపులు దిగబోసేటోళ్ళు. నీ చిగ్గు. అరే వీడిదేరా పారిద్దా ఒడ్డు చెక్కచ్చే మొగోడు గిసోడి పారేనారా పట్టుకొని వస్తే రాజాలు?
దాంతో చెక్కే రాదు, వెనకడ కట్టినేసి వచ్చేదా?
అగో అగో వాళ్ళకంటే నయం కదా.
ఒరే ఆడి పట్టుకోడా నయ్యం గియ్యం కాదురా, పారా అన్నది పట్టుకొని రావాలిరా.
ఏమో మరి పారంటే నీవేమో నేను చేసినో నా పార ఏమో ఈ వాడుకో చెప్పిండు రమ్మని చెప్పానని.
చేయకుంటే ఇత్త తిప్పి గడ్డి కోసి మంచి కప్పుదామని చూసిండు.
మరి ఈ పార అంటే పార పట్టుకొని వచ్చిన.
గువ్వమితదని వీదో బతకని బతుకుతాడు.
అగో అగో చేయని వదిలిపెట్టావా? అగో చూస్తావా
అరే మీరైనా ఏం మనుషులరా?
ఏ ముసలోడా ఏంది బాగా లావు మాట్లాడతాను నువ్వు? మరి నీ చెలికేదో చెప్పావు, మరి నువ్వు ఏమో ఆడికొచ్చి మేము పారాలు అన్నీ పట్టుకొచ్చుకుందువు, నువ్వు చెప్పక చేయక ఏమో బాగా మాట్లాడతాను వీడికొచ్చి.
ఇప్పుడు నా పొల పొలం ఏందో చెప్పకనే మీకు చెడిపోయిందా?
ఏ సుత్తాను బాబా, మరి లేకపోతే మేము ఎట్లా చేస్తాం కదా
ఇప్పుడు ఇది ఇది నాది కాదా ఇది?
ఎవరికి ఎరక?
అని మాకు తెలుసా? అది నువ్వు చెప్పినావా అన్న?
మరి తెలియనప్పుడు మరి మంది చేను అయితే వీళ్ళు ఎట్లా ఒడ్డు చెప్తాను రా?
ఏ మేము బర్రెలకు గడ్డి పోతాను.
తెలిసినా తెలియకుండా పారలు తెచ్చుకోవాలి కదా.
అరే తెలిసే మేము తెచ్చుకుంటాము, చెప్పినాక తెస్తాము.
అరే మేము ఎట్లా చేస్తామే, పారత అనేది మాకు వడ్డీ చూస్తే ఎట్లానే చేస్తాం మేము.
ఒడ్డు చెప్పకనే చెడిపోయిందా ఇప్పుడు?
మరి లేకపోతే
ఇక నా బూరు రోడ్లు మీరు చెక్కకుంటే కానీ మీరు ఇక ఇన్ని తల పీకురి
ఏ ముసలోడా బూరు గీరు అని చూపెట్టకు, నువ్వు ఎవరిని చూపెడతాను?
మంచిగా మాట్లాడు నువ్వు.
ఇప్పటిదాకా కోపగా అయినా మంచిగా మాట్లాడు, లేకపోతే నీ పొలంలో మర్చిపోతాం ఏమనుకుంటాను.
నన్నారా?
చిన్ననే చేసి తొక్కుదాం.
నిన్ను కాకపోతే ఏమని మలుతాం?
ఏం చేస్తావురా నువ్వు?
ఏంటిదేం చేస్తావు? మీది మీదికి వస్తాను.
ఏంది
తొక్కితే కసరు కసరు వెళ్తుంది మరి.
ఏంటి తొక్కేను?
ఏమనుకుంటానో ఏమో కానీ.
చిన్న?
ఏం ఏ నువ్వు ఆగరా ఆడి పట్టుకోడా, నీ కూలి నువ్వు కూలి పైసలు ఇవ్వకుంటావేరా?
నిన్న నేను అయితే ఎప్పుడైతే మోసం అయితే చేయలే
నువ్వు ఐదు వందలు ఇవ్వకుండా మంచిగా నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ పోనన్నా పో. పోకల పార పట్టుకొని అయితే గిత్త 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 చెప్తారా వడ్లను మొగోడు అనేటోడు.
సీనాయన. ఓ సీనాయన, నేను ఎప్పుడైనా పని చేసినారే?
నువ్వు ఎన్నటి చేయకుంటావేనే, నువ్వు చేయకుంటావే వదినే, నువ్వు చేసుడు ఏమద్దు కానీ ఇక నువ్వు ఈయన చదిపీకు.
అది వరకు అంతగానో బతిలాడుతాను కదా నేను సీమ అంటే వచ్చినా నేను. ఏ ఊకో అట్లా
నీ అసోటి అలక తక్కువ చేసినా ఈయన తక్కువ.
ఇగో నేను తీసుకుని పనులు చేయలే.
ఇగో ఇసోటి బడ్ల పెద్ద బడ్లు.
ఏ మాటలు మంచిగా ముసలోడా.
అరే తొక్కుతా ఏం ఇస్తావురా? అలక తక్కువ ఏంద్రా నీతోటి?
ఏ ముసలోడా, నాకన్నా పడతాను.
ఏయ్ తొక్కుతా మరి తొక్కుతా.
ఏందా లొల్లి? నా ఐదు వందలు ఇస్తా నేను పోతనే చిన్న ఆయన. అరే ఏం లొల్లి, నీ లొల్లి మీద మన్నవాడ ఏం చేస్తా ఏం లొల్లి అది?
అరే ఏంద్రా రాజే, ఏతోంది ఏతైతే కథ ఉంది కథ అన్నట్టు
ఇంకా వాడుకోవాలతో లొల్లి ఇప్పుడు దాకా ఎక్కుతుంది. నేను ఎరికాను చిన్న
దాకా చెక్కుదు మరి. పొద్దున్న లేడవన్నావు పక్కేసుకొని.
ఏడవన్నావు నెయ్యి నాకు ఐదు వందలు నేను పోతా, నీ లొల్లితో మాకే.
పైసలు ఏమేమి లేవు, చల్ పైసలు ఏమేమి లేవు పో.
ఏ ఇయ్యే చిన్న
అరే ఏంద్రా
ఓ ఆయన ఆయన లొల్లి ఆయనకుంటే నీ
ఏ ఏం లొల్లి?
వీడు?
మీ లొల్లి ఉంటే మీకుంటుంది, మాకుంటుందా? మాకు ఏ ఏంది చేతాయి
నువ్వేం పని చేసినావు నీ అంటావు ఆయనకు?
అరే వీడు ఇచ్చే ఐదు వందలు బాగా అడకపోయినా
ఆగా నువ్వు లొల్లి పెట్టుకున్నావు నన్ను అరే.
తంతని అడకదకు.